అండ్ గురుగారు, ఈ మండల దీక్ష అంటే నలభై ఎనిమిది రోజులు అంటున్నారు కదా, దీని అర్థం ఏంటి అసలు? ఎందుకు ఈ మండలం ఉండాలి అని అంటే, ఒక పక్షానికి పదిహేను రోజులండి, మూడు పక్షంలో నలభై ఐదు రోజులు. ఒక పక్షానికి ఒక ప్రాయచిత్తం ఒక రోజు, మూడు రోజులు, మూడు పక్షాలు మూడు ప్రాయచిత్త దినాలు కలిపి నలభై ఎనిమిది రోజులు. నలభై తొమ్మిదో రోజు ఇరుముడి కట్టుకుంటాం. స్వామివారిని యాభై ఒకటో రోజు యాభై రెండో రోజు పోయి దర్శనం చేసుకుంటాం. అప్పుడు కాలంలో ఏం చెప్పారంటే ఐంబత్తి ఒన్ను నోన్బిరుంది, యాభై ఒక్క రోజు వ్రతం ఉండి నూతి రెండు కుళియం కలిచి రెండు నూట రెండు సార్లు స్నానం చేసి భగవాండే పల్లి కట్టెడుతు స్వామివారి యొక్క ఇరుముడిని మోసుకొని తిరుప్పడి కయరణం అంటే మెట్లు ఎక్కాలని శాస్త్రం. అది కాలగర్భంలో నలభై ఎనిమిది నలభై ఒకటి అలా మారుతూ వస్తుంది. ఇలా శాస్త్ర ప్రవచనం అయితే ఉంది. గురుగారు, ఈ యొక్క ayyappa swamy వారి దీక్షలో అన్నదానం అనేది చేస్తారు కదా, ఈ అన్నదానం యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఈ అన్నదానం ఎందుకు చేయాలి? అసలు అన్నదానం చెయ్యాలా? అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యావే శరణమయ్యప్ప. అన్నదానం అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. గజతురగ సహస్రం గోకులం కోటిదానం కనకరచిత పాత్రం మేదినీ సాగరాంతం ఉభయకుల విశుద్ధం కోటి కన్యా ప్రదానం నహి నహి బహుదానం అన్నదానం సమానం. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. ఈ యొక్క ayyappa swamy వారి దీక్షలో సాక్షాత్ మాల ధరించిన వాళ్ళందరూ అయ్యప్పలే కదా. ఆ అయ్యప్పలకు ఒకరోజు అన్నం పెట్టడం. ఈ అయ్యప్పలకే పెట్టడం కాకుండా దారమ్మడి పోతుంటారు చూసారా బాటసార్లు, వాళ్ళకి పెట్టండి. లేదా భిక్షగాళ్ళు ఉంటారు కదా, ఒక పూట కూడా లేని వాళ్ళకి వాళ్ళకి అన్నం పెట్టండి. వికలాంగులకు పెట్టండి. అన్నమో రామచంద్ర అని అలమటిస్తూ ప్లాట్ఫామ్ మీద పడుకుంటారు చూసారా, వాళ్ళకి అన్నం పెట్టండి. అన్నదానం అంత విశిష్టత. మన యొక్క ayyappa swamy వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నవంబర్ ఎనిమిదవ తారీఖు నుండి జనవరి పద్నాలుగు వరకు ఈ ప్లాట్ఫామ్ మీద ఉంటారు చూసారా, వాళ్ళకందరికీ హాస్పిటల్లో వాళ్ళ యొక్క పేషెంట్స్ అంతా అటెండెన్స్ వాళ్ళు ఉంటారు కదా, లోపల ఉంటారు హాస్పిటల్లో, వారి యొక్క కూడా ఉన్న వాళ్ళందరూ ప్లాట్ఫామ్లో పడుకుంటారు, తినడానికి తిండి లేక ఉండడానికి. అలాంటి వాళ్ళకి అన్నదానం ఇవన్నీ కూడా చేస్తున్నాం. మేము చేస్తున్నామని మీరు చేయండి అనట్లేదు, అవకాశం ఉంటే అన్నదానం చేయండి. అన్ని దానముల కన్నా అన్నదానం విన్నా ఏం చెప్పారు? గజతురగ సహస్రం గోకులం కోటి దానం, వెయ్యి ఏనుగులు వెయ్యి గుర్రాలు గా ఏనుగులంతా కూడా ఇచ్చినా కూడా ఇంకొకటి ఇవ్వలేదే అనే ఆత్రం ఉంటుంది. ఉభయ కుల విశుద్ధం కోటి కన్యా ప్రదానం, రెండు కుటుంబాలని కలిపే కోటి కన్యాదానం చేసినా నాకు పెట్టిపోతలు పెట్టలేదు, నాకు బంగారం పెట్టలేదు, నాకు చాయ్ కాఫీలో మర్యాద ఇవ్వలేదని కోరుకుంటాం. కనక రజిత పాత్రం మేదిని సాగరాంతరం, వజ్ర వైడూర్య మణివేదకాలన్నీ కూడా ఆకాశమంత ఎత్తుకు పోసి పాతాళమంత లోతుకు పోసి ఇచ్చినా, ఏమండి మీరు ఇస్తున్నారు కదా, మీ చేతిలో ఉంగరం ఉంది అది కూడా ఇవ్వండి అని అడుగుతారు.
కానీ ఒకే ఒక్క ముద్ద అన్నం ఎక్కువైతే ఏం చెప్తాం? చాలు. లోపల వైశ్వానరుడు ఉంటాడు. ఆహా, ఈ అన్నం పెట్టిన వాళ్ళ యొక్క కుటుంబం, వారి వంశం క్షేమంగా ఉండాలని చెప్పి వైశ్వానరుడు ఆ యొక్క ఆశీర్వదిస్తాడు. కాబట్టి అన్ని దానముల కన్నా అన్నదానమైనా, అందులోనూ అయ్యప్ప దీక్షలో ఇక్కడ కాదండి, ఆసేతు హిమాచలం శబరిమలలో కూడా నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. బాబర్ స్వామి అంటే ఎవరు? ఈ బాబర్ స్వామి వారి గురించి ఏమైనా చెప్పడం జరిగిందా? ఈ వావరు కాదండి, బాబర్ అని అంటారు. భూత గణాధిపతి అనమాట ఈయన. కృతత్రేతా ద్వాపరయుగం నుంచి స్వామివారి యొక్క అంగరక్షకుడుగా బాబరన్ ఉన్నాడనమాట. ఆ బాబరన్నే స్వామివారి సైన్యాధ్యక్షుడు కూడా. ఇది వేద ప్రమాణంతో ఉంది, దాన్ని మతంతో మార్చుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇతను బాబరన్ అనేవాడు భూతగణాధిపతి కాబట్టి చక్కగా శాస్త్రంలో చెప్పబడింది. అంటే మేము దీక్ష తీసుకోవాలనుకుంటున్నాం, నా వయసు రీత్యా నేను శబరిమలకి వెళ్ళలేను, లేదా నా వృత్తి రీత్యా వెళ్ళలేను, నా పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా దేవాలయంలో నేను ఇరుముడి చెల్లించి దీక్ష విరమించుకోవచ్చు అంటే వంద శాతం చేసుకోవచ్చు అండి. శబరిమల అయ్యప్ప వేరు, మీ ఊర్లో ఉన్న అయ్యప్ప వేరు అనుకుంటే మీ ఊర్లో దేవాలయాలు కట్టి పూజలు చేయకండి. అక్కడ ఉన్న అయ్యప్పే ఇక్కడ ఉన్న అయ్యప్పే. అవకాశం లేని వాళ్ళు అక్కడికి వెళ్ళట్లేదు, కానీ ఇక్కడ ఇస్తున్నారు. ఈ స్వామికి నిత్య పూజలు జరుగుతున్నాయా లేదా? ఉభయ తెలుగు రాష్ట్రాలు సుమారుగా నాలుగు వందల పైచెలకు అయ్యప్ప స్వామి దేవాలయాలు ఇలా అయింది. అందులో సుమారుగా మూడు వందల పైచెలకు దేవాలయాలకి పదినెట్టామడి ఉంది. పడి పూజలు జరుగుతున్నాయి, అభిషేకారాధన జరుగుతున్నాయి, ఇరుముళ్ళు ఇస్తున్నారు, ఎన్నో చోట్ల జరుగుతున్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో మాల వేసుకోవచ్చు, ఇరుముడి కట్టచ్చు, దీక్ష విరమించవచ్చు, దోషం లేదు. అక్కడ అయ్యప్పకి ఇచ్చినట్టే. ఆ మాల వేసుకుంటే శబరిమలకి వెళ్ళాలి, ఈ వెళ్ళండి, పుట్టినందుకు ఒక్కసారైనా వెళ్ళండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న అయ్యప్ప కూడా మీ అయ్యప్పే. అందుకే ఏమన్నారు స్వామిని, ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వాంతర్యామి స్వామి అయ్యప్ప. అంటే ఆగమశాస్త్ర ప్రకారం ఆ అయ్యప్ప స్వామికి ప్రతిష్ట అయినటువంటి స్వామివారికి శబరిమలలో నిత్య కైంకర్యాలు ఉంటాయా, లేదా ఏమైనా స్పెషల్గా ఏమైనా పూజ ఉంటుందా అంటే, శబరిమలలో అయ్యప్ప స్వామి వారి యోగ నిద్రలో ఉన్నారు. అందుకే స్వామివారి శరీరం ఉష్ణంతో ఉంటుంది కాబట్టి ఆజ్యంతో స్వామివారికి అభిషేకం చేసి చల్లబరచాలనే దానికోసం ఎవ్రీ నెల మాసం యొక్క మొదటి రోజు నుంచి ఐదో రోజు వరకు పూజలు జరుగుతాయి అక్కడ. ఇది ఒక పద్ధతి. మన యొక్క ఊర్లో నిత్య పూజల ప్రకారం మేము పూజ చేసుకుంటాం, ప్రతిష్ట చేస్తున్నాం కాబట్టి మన ఊర్లో అంతా మూడు వందల అరవై రోజులు పూజ చేస్తున్నాం. శబరిమలైకి ఆ నియమ నిబంధనలతో ఆ మాల మొదటి రోజు మాసం యొక్క మొదటి నుంచి ఐదు రోజులు, మండల కాలంలో అరవై రోజులు జరపబడుతుంది. మిగతా సుమారుగా నూట అరవై రోజులు, నూట నలభై ఐదు రోజుల దాకా శబరిమలలో నిత్య పూజలు ఉండవండి. గురుగారు, ఈ మండల పూజ అంటే ఏంటి, జ్యోతి పూజ అంటే ఏంటి, వీటికి ఉన్నటువంటి తేడా అంటే నవంబర్ పదహారవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు జరిగేదాన్ని మండల మహోత్సవం అంటారు. మండలం అంటే మండల కాలం చేస్తుంటారు.
తర్వాత మకర మహోత్సవం అంటారు. ముప్పయో తారీఖున డిసెంబర్ మొదలు పెడితే జనవరి ఇరవై వరకు కురిది పూజ అని చెప్పారు. మకర సంక్రమణ పూజ అని ఒకటి జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనానికి ముందు సంక్రమణం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు విశేష పూజలు జరిపే ఒక అవకాశం ఉంది. కాబట్టి మండలానికి మకరానికి ఇదే తేడా. మకర సంక్రమణం, ఆ మకర సంక్రమణంతో దక్షిణాయన పుణ్యకాలం పోయి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేస్తుంది. మండల పూజకు మకర పూజకు ఇదే తేడా, కానీ దర్శనం ఒకటే. గురుగారిని మాల వేసుకున్నాను, నాకు కొంచెం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయింది, అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, నేను మాల వేసుకున్నాను కదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? అలా ఒకవేళ వెళ్ళకపోతే మనం ఐస్ బాక్స్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళాలి, తప్పదు. వ్యాధులు చూసుకోవాలి. ఆయన సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి. ప్రార్థన చేస్తూ మీ డాక్టర్ చెప్పినట్టే దీక్ష ఉండండి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండకండి, గుడ్డిగా చేయకండి. గురుగారు నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను, నేను బ్యాచిలర్ని, నా ఊరి నుంచి దూరంగా వచ్చి మేమందరూ ఫ్రెండ్స్ అంతా కలిపి రూమ్లో ఉంటున్నాము. మా రూమ్లో నేను శుభ్రంగా ఉన్నా మిగతా వాళ్ళు శుభ్రంగా ఉండరు కదా, నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే నాన్న, మీలాంటి వాళ్ళ పరిస్థితి కోసం ప్రతి ఊర్లోనూ ప్రతి వంద మీటర్లోనూ ప్రతి ఐదు వందల మీటర్లోనూ ayyappa swamy దేవాలయం ఉంది. ఆ నలభై రోజులు వాళ్ళతో రిక్వెస్ట్ చేసి ఆ దేవాలయంలో ఉండు, అక్కడే భిక్ష ధూపదీప పూజ నైవేద్యాలు అన్నీ కూడా జరిగిపోతాయి కాబట్టి మీకోసమే దేవాలయాలు ఉన్నాయి. శ్రీరాముల వారి కాలంలో ఉన్నటువంటి శబరికిను ఇప్పుడున్న శబరికిని ఏంటి తేడా అంటే, ఆ శబరి ఎంగిలి పండ్లు ఇచ్చినటువంటి రాముడి దగ్గర నీకేమైనా కోరిక ఇవ్వాలంటే నాకేం లేదండి అని శబరి అంటే, లేదు నువ్వు ఏమైనా తీసుకోవాలి అంటే నీకు సరే నాకు మోక్షం ఇయ్యి అంటారు. లేదు నీకు ముక్తి మాత్రమే ఇవ్వగలను, నా అంశ వస్తుంది అప్పుడు నీకు మోక్షం వస్తుంది అని అంటారు. మరి అప్పుడు ఏమన్నారు, నేను నడయాడినటువంటి నేను ఉన్నటువంటి స్థలం కాబట్టి నీ పేరునే ఈ యొక్క ప్రదేశానికి నేను శబరిగా డిక్లేర్ చేస్తున్నాను, ఇది శబరిమలగా ఉంటుందని చెప్పి అప్పుడున్న శబరిమలనే ఇప్పటి వరకు కూడా ఉంది. స్వామివారి కాలంలో స్వామికి మోక్షం ఇచ్చారట. అదే శబరి పీఠం. ఇప్పటికీ ఆ శబరి పీఠంకి మనం కొబ్బరికాయ కొడతాం. ayyappa deeksha ఎలా ప్రాచుర్యం వచ్చింది? మొట్టమొదటి ఎవరన్నా మాల వేసుకున్నారా అంటే దీనికి ఒక అంతం లేదు, ఆది లేదు. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, భూలోకంలో ఉన్నటువంటిది. కానీ ఎక్కువ ప్రాచుర్యం అయ్యింది పునఃప్రతిష్ఠ అయిన తర్వాత. పంతొమ్మిది వందల యాభైలో పునఃప్రతిష్ఠ స్వామివారిది అయింది. అప్పటి నుంచి ఇది కొంచెం ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చిందని కూడా చెప్పొచ్చండి. ayyappa swamy వారు కూర్చున్నటువంటి ఆ భంగిమ ఉంటుంది చూసారా, ఒక చెయ్యి ఇలా ఒక చెయ్యి ఇలా ఉంటుంది కదా, దీనికి ఏమైనా ప్రాముఖ్యత ఏమైనా ఉందా, దీనికైనా విశిష్టత ఉందా అంటే చిన్ముద్ర. నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది, చూసుకో, నా పాదాలు నమస్కారం చేసుకో అని చెప్పి తత్ త్వం అసి, తత్వమసి అంటారు దాన్ని. తత్ త్వం అసి, నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది, చూసుకో, నా పాదాలకు శరణాగతి అవ్వు అని చెప్పి స్వామివారు చెప్తున్నారు. అదే ఆ భంగిమ యొక్క విశేషం. ఆ పదినెట్టామడి ఎక్కగానే తత్వమసి అని కనబడుతుంది, అదే దాని యొక్క అర్థం. శరణమయ్యప్ప. దీంట్లో హంస శబరిమలైకి వెళ్ళే భక్తుల్లో పదకొండు సంవత్సరాల లోపు యాభై సంవత్సరాల తర్వాత స్త్రీలు రాకూడదన్నారు కదా, మరి అక్కడ మాళిగేపురత్తమ్మ అక్కడ ఉంది కదా అని అంటే మాళిగేపురత్తమ్మ హంస రూపంలో అక్కడ ఉంది. ఒక రూపం శిలా రూపంలో, విగ్రహ రూపంలో ఉండదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మాళిగేపురతంకి వెళ్ళి చూడండి, అలంకారమే విగ్రహ రూపంలో చేస్తారని ఒక శిల, ఒక రాయిలాగా ఉంటుంది అక్కడ అమ్మవారు. అక్కడ ఒక స్థల వృక్షం కూడా ఉంది, అక్కడ స్వామివారు ఉంటారు. ఆడవాళ్ళు రాకూడదని లేదు, ఋతుచక్రం లేని ఆడవాళ్ళు రమ్మన్నారు. పదకొండు వరకు వస్తున్నారు కదా, యాభై తర్వాత వస్తున్నారు కదా, ఆడవాళ్ళు వస్తున్నారు కదా. ఋతుచక్రం వస్తే వచ్చే ఇబ్బందులు మీకు చెప్పడం జరిగింది. గురుగారు, నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మా పరిసర ప్రాంతాల్లో ఉన్న ayyappa swamy దేవాలయం ఉంది, గురుముఖదా స్వీకరించాలా లేదా అక్కడ పూజ చేసే పూజారి దగ్గర తీసుకోవాలా? కాంట్రవర్షియల్ క్వశ్చన్, టిపికల్ ఆన్సర్, బాగా గుర్తుపెట్టుకోండి. సాక్షాత్ ayyappa స్వామియే శబరిమల నుంచి దిగి వచ్చి మాల వెయ్యాలి అని కోరినా మాల దీక్ష ఇచ్చేవాళ్ళు తాను దీక్ష తీసుకున్న తర్వాతే ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి. నేను మూడు వందల అరవై రోజులు పూజ చేస్తూ ఉంటాం, మేము మేము చాలా పవిత్రులం, మా దగ్గర మాల వేసుకోవచ్చని వితండానికి వెళ్ళకండి. మీరు ఇచ్చే దీక్ష బ్రహ్మచర్య దీక్ష. మీరు దీక్ష తీసుకోకుండా మీరు గృహస్థాశ్రమంలో ఉండి ఒకటికి బ్రహ్మచర్య దీక్ష ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్? మన వంశానికి కదా మంచిది కాదు. తాను దీక్ష తీసుకున్న తర్వాత ఇంకొకరికి దీక్ష ఇవ్వాలి, అది గురువు అయినా పూజారి అయినా. కన్యస్వాములు ఒంటరిగా తిరగకూడదు, ఒంటరిగా పడుకోకూడదు. నేను ఎక్కడైనా ఉందా? ఏమైనా అయిపోతుందంటే పిచ్చండి. సాక్షాత్ అయ్యప్పే మనం పెడతాం, వాడు ఒంటరిగా ఎక్కడ ఉన్నాడు? ayyappa ఉన్నాడు కదా అతనితో. అలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ పనికిరాని అనుమానాలంతా తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళని అడిగారనుకోండి, ఒకవేళ ఇలాంటివైనా సమాధానం చెప్పారంటే నీకు అష్టోత్తరం తెలుసా, నీకు అయ్యప్ప మాలధారణ మంత్రం వచ్చా అని అడగండి. ఇంకోసారి వాడు ఉపదేశాలు ఇవ్వడం మానేస్తాడు. చిన్న చిన్న చెత్త చెత్త ఆలోచనలు అంతా ఇచ్చి భయపెట్టడం. ayyappa అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు అయిపోయే వాళ్ళుగా ఉండాలి. కన్యాస్వామి సపరేట్గా పడుకోవడం ఎన్నో ఆవహిస్తుందా? అవన్నీ లేదు. ayyappa ఆవహించాడు దీక్ష తీసుకోగానే, ఆయన ఆనందించండి. ayyappa నీతో ఉండగా భయమేలా? శరణమయ్యప్ప.